ఇండస్ట్రీలో బడా హీరోల వారసులను హీరోలుగా చూస్తూనే ఉన్నాం. కానీ పెద్ద పెద్ద డైరెక్టర్ల కొడుకులు హీరోలుగా చేసిన సినిమాలు కూడా ఉన్నాయి. ఆ డైరెక్టర్లెవరో, వారి వారసులెవరో తెలుసా? స్టార్ హీరో విజయ్. ఈయన తండ్రి చంద్రశేఖర్ కూడా తమిళ సినిమా దర్శకుడు. రజనీకాంత్ తర్వాత అంతలా స్టార్ ఇమేజ్ని సంపాదించుకున్నారు. ఒక డైరెక్టర్ కొడుకుగా స్టార్డమ్ని సంపాదించుకున్న విజయ్ హీరోగా రికార్డులకెక్కారు. అల్లరి నరేష్, ఆర్యన్ రాజేష్ ఈవీవీ సత్యనారాయణ కొడుకులు. అప్పట్లో స్టార్ డైరెక్టర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఈవీవీ గారి పెద్ద కొడుకు ఆర్యన్ రాజేష్కు హీరోగా పెద్దగా గుర్తింపు రాకపోయినా చిన్న కొడుకు అల్లరి నరేష్ మాత్రం హీరోగా, కమెడియన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. సంతోష్ శోభన్ తెలుగులో ఏక్ మినీ కథ సినిమాతో పరిచయమయ్యారు సంతోష్. అయితే సంతోష్ తండ్రి శోభన్ కూడా డైరెక్టర్. ఆయన అప్పట్లో వర్షం, బాబీ, చంటి వంటి మంచి హిట్ సినిమాలను చేశారు. స్టార్ డైరెక్టర్ రవిరాజా పినిశెట్టి తనయుడు ఆది పినిశెట్టి హీరోగా, విలన్గా అటు కోలీవుడ్లోనూ ఇటు టాలీవుడ్లోనూ తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు దక్కించుకున్నారు ఆది పినిశెట్టి. పూరి జగన్నాథ్ కొడుకు ఆకాష్ పూరి ఆంధ్రపూరి సినిమా ద్వారా హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత మెహబూబా, చోర్ బజార్ సినిమాల్లో హీరోగా నటించి తన సత్తా చాటుకున్నారు ఆకాష్ పూరి. మరో స్టార్ డైరెక్టర్ రాఘవేంద్రరావు గారి కుమారుడు ప్రకాష్ నీతో అనే సినిమాతో సహా పలు సినిమాల్లో నటించారు. పెద్ద సక్సెస్ రాకపోవడంతో తండ్రి బాటలోనే వెళ్తూ డైరెక్టర్గా మారారు. ఎంఎస్ రాజు ఈయన కుమారుడు సుమంత్ అశ్విన్. ఈయన హీరోగా అంతగా సక్సెస్ రాకపోయినా మధ్యలో కొన్ని విజయాలు అందుకున్న సుమంత్ అశ్విన్ ఈయన మాత్రం సరైన ట్రాక్ ఇంకా ఎక్కలేదు. వైభవ్ ఒకప్పటి స్టార్ దర్శకుడు కోదండరామిరెడ్డి తనయుడు. వైభవ్ కూడా హీరోగా తమిళంలో తన సత్తా చాటుతున్నారు. మరో స్టార్ డైరెక్టర్ దాసరి నారాయణరావు దర్శకరత్న తనయుడు దాసరి అరుణ్ కుమార్. ఈయన కొన్ని సినిమాల్లో నటించగా పెద్దగా సక్సెస్ అందుకోలేదు. ప్రముఖ దర్శకుడు, నటుడు టి రాజేందర్ తనయుడు శింబు. శింబు హీరోగా సత్తా చాటుతూనే ఉన్నారు. తమిళ హీరోల్లో విజయ్ తర్వాత స్టార్ హీరోల్లో ఒక్కడిగా ఉన్నాడు శింబు. అలనాటి హీరోయిన్ విజయ నిర్మల తనయుడు సీనియర్ నటుడు నరేష్. ఈయన ఒకప్పుడు హీరోగా నటించారు. ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్టుగా సత్తా చాటుకుంటున్నారు. హీరో ధనుష్ నేషనల్ ఉత్తమ నటుడుగా రెండుసార్లు అవార్డు అందుకున్న ధనుష్ తండ్రి కస్తూరి రాజా కూడా తమిళంలో స్టార్ డైరెక్టర్. ఈయన తమిళంలో సూపర్ హిట్ సినిమాలు డైరెక్ట్ చేశారు. Varun Dhawan Bollywood star director David Dhawan తనయుడు వరుణ్ ధావన్ హీరోగా సత్తా చాటుకుంటున్నారు. ఇప్పటివరకు రాజమౌళి అంటే కేవలం టెక్నీషియన్స్ మాత్రమే గుర్తొచ్చేవారు. అయితే శ్రీసింహ కోడూరి వచ్చిన తర్వాత రాజమౌళి ఫ్యామిలీ నుండి హీరోలు కూడా వచ్చారు.
కీరవాణి కొడుగ్గా వచ్చిన ఈయన కేరాఫ్ రాజమౌళిగానే గుర్తింపు తెచ్చుకుంటున్నారు. ఆయన మత్తు వదలరా, తెల్లవారితే గురువారం సినిమాలు చేశారు సింహం. దర్శకుడు టి కృష్ణ తనయుడు గోపీచంద్. ఈయన టాలీవుడ్ మ్యాచో స్టార్గా టాలీవుడ్ ప్రేక్షకులతో సీటీమార్ అనిపిస్తున్న ఆరడుగుల బుల్లెట్. తండ్రి చనిపోయాక తానే సొంత ప్రయత్నాలు చేసుకొని చాలా కష్టపడి హీరోగా అంచెలంచెలుగా ఎదిగారు గోపీచంద్.